తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్తే అండి. షష్ఠగ్రహ కూటమి అంటే ఆరు గ్రహాల కలయిక మీనరాశిలో జరుగుతోంది ఈ మాసం చిట్ట చివరి రోజుల్లో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖుల్లో. అయితే దాన్ని ఉద్దేశించి చాలామంది నన్ను అడిగేటువంటి ప్రశ్నలు, మా రాశి వాళ్ళకి ఏదో ప్రమాదం రాబోతోంది, మా రాశి వాళ్ళకి ఏదో విపత్తు రాబోతోందని భయపడుతూ ఉన్నారు. అయితే భయపడాల్సిన పని లేదు. ఏ గ్రహ కూటమి అయినా ఏ గ్రహ కలయిక అయినా సరే కొన్ని రాశుల వాళ్ళకి మంచి చేస్తుంది, కొన్ని రాశుల వాడికి వాళ్ళకి చెడు కూడా చేస్తుంది. ఆ చెడుని చూసి జాగ్రత్త పడడం కోసమే మనం ఆస్ట్రాలజీ ఆస్ట్రాలజికల్ సర్వే ద్వారా మనం చెబుతూ ఉంటాం. అయితే దీంతో పాటుగా మీ ఇంటర్నల్ జాతకం కూడా బేస్ అయి ఉంటుంది. అయితే ఇది ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది అని అంటే మీ జీవితం మీద ముప్పై నుంచి నలభై ఐదు పర్సెంట్ మాత్రమే ఈ ప్రభావం అనేది కనబడుతుంది. మిగతాదంతా కూడా మీ ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ షష్ఠగ్రహ కూటమి ద్వారా ఇబ్బంది పడేటువంటి రాశుల గురించి తెలుసుకోవడం, చెప్పడం బాధ్యత కాబట్టి ఖచ్చితంగా ధర్మపరంగా ఇప్పుడు మొట్టమొదటిగా మనం మాట్లాడుకుంటే షష్ఠగ్రహ కూటమి అని అంటే ఆరు గ్రహాల కలయిక. ఆరు గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు ప్రస్తుత గ్రహ సంచారము శుక్రుడు, రాహువు, బుధుడు, చంద్రుడు కలిసి మీనరాశిలో సంచరిస్తూ ఉన్నారు. రవి మార్చి పదిహేనో తారీఖు తర్వాత మీనంలోకి వెళ్ళబోతున్నాడు. శని మార్చి ముప్పయో తారీఖు తర్వాత మీనంలోకి వెళ్ళబోతున్నారు. మొత్తం అన్ని కలిసి ఆరు గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నాయి. దాన్నే షష్ఠగ్రహ కూటమి అంటారు. అయితే ఈ దీనివల్ల కొన్ని రాశుల వాళ్ళకి రాజయోగం పడుతుంది, ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. అది కూడా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. అయితే ఇప్పుడు ఎవరికెవరికి కాస్త ఇబ్బందులు ఉంటాయో కూడా చెప్పుకుందాము. మరీ ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే రాశిలో ఈ షష్ఠగ్రహ కూటమి పడుతుందో ఆ రాశి అయిన మీన రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఫస్ట్ ఇబ్బంది పడేటువంటి వాళ్ళు. ఎందుకు అని అంటే స్వరాశిలో షష్ఠగ్రహ కూటమి పట్టడం వల్ల అందులోనూ వాళ్ళకి ఏలినాడు శని నడుస్తూ ఉండడము, ఆ షష్ఠగ్రహ కూటమి పట్టేటువంటి రోజునే ఈ శని కూడా ట్రాన్సిట్ అవ్వడము, జన్మశని ప్రారంభం అవ్వడం చేత ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ మాసంలో ఆ పదిహేను రోజుల ముందు కానీ పదిహేను రోజుల తర్వాత కానీ దూరపు ప్రయాణాలు ఏది చెయ్యొద్దు. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. మీరు ఏ వయసు వాళ్ళైనప్పటికీ కూడా మీనరాశి వాళ్ళు తప్పకుండా మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాటి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ, లేకపోతే కూడా ప్రత్యేకమైన శ్రద్ధ ఖచ్చితంగా అవసరము. ఇలాంటి గ్రహ కలయికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ఆరోగ్య సమస్యకి సంబంధించిన పునాది ఇక్కడే పడుతుంది. మనం మన లోపల తెలియకుండా ఒక ఆరోగ్య సమస్య స్టార్ట్ అవ్వడం లాంటివి జరుగుతాయి. కాబట్టి తప్పకుండా జాగ్రత్త చాలా అవసరము. ఇకపోతే అదే మీనరాశి వాళ్ళకి ఈ యొక్క దృష్టి ఇక్కడ కేతు సంచరిస్తూ ఉన్నారు. ఈ దృష్టి సెవెంత్ హౌస్ మీద పడడం వల్ల ఎవరైతే మీనరాశి వాళ్ళు ఆల్రెడీ మీనరాశి అంటే బిజినెస్లోనే ఎక్కువ ఉంటారు, ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. బిజినెస్లో ఎక్కువ ఉండేటువంటి మీనరాశి వాళ్ళు ఆ బిజినెస్లో నష్టాలు చూడడం కానీ, లేకపోతే సెవెంత్ హౌస్ కాబట్టి వైవాహిక జీవితంలో ఎఫెక్ట్స్ రావడము, అంటే భార్యాభర్తల మధ్యలో విరోధం ఏర్పడడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైనా వివాహమైన వాళ్ళు మీనరాశి వాళ్ళు తప్పకుండా వైవాహిక జీవితంలో శ్రద్ధ వహించండి. అంటే అగ్రెసివ్గా వెళ్ళొద్దు. భార్యాభర్తల మధ్యలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వాటిని సామరస్యంగా కూర్చుని కాంప్రమైజ్ అవ్వడానికి చూసుకోండి తప్ప ఏది కూడా రఫ్గా వెళ్ళొద్దు. వెళ్ళారంటే ఇద్దరి మధ్యలో క్లాషెస్ అనేవి ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి, అది ఎక్కడికైనా దారి తీయచ్చు. కాబట్టి ఈ పీరియడ్ ఆఫ్ టైంలో వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి. అండ్ మస్ట్ అండ్ షుడ్గా ఇంటర్నల్ జాతకం చూసుకోవాలి. ఎందుకంటే ఇంటర్నల్ జాతకం మీద మిగతా పర్సెంట్ ఆఫ్ లైఫ్ అంతా ఆధారపడి ఉంటుంది కాబట్టి ఆ దశ అంతర్దశలు చూసుకుని అక్కడ కూడా ఏమైనా దోషం ఉంది అనుకోండి, ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ దోషం లేకుండా ఈ దోషం ప్రభావం తగ్గడానికి తగినటువంటి శాంతి పరిహారములు వెంటనే ఆచరించండి, గొప్ప ఉపశమనాన్ని పొందుతారు, భయపడాల్సిన పని లేదు. ఇక మేషరాశి వాళ్ళకి సెకండ్ ప్రిఫరెన్స్ అండి. ఎందుకనంటే వాళ్ళకి ఇబ్బంది పడేది వీళ్ళకి పన్నెండవ స్థానంలోని షష్టగ్రహ కూటమి పడుతోంది. ఎవరైతే మేషరాశి వాళ్ళు విదేశాల్లో ఉంటున్నారో వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. లేదా విదేశాలు వెళ్ళాలి అనే ప్రయత్నం చేసే వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఏదైనా లిటిగేషన్స్లో ఇరుక్కోవడము, కోర్టు సమస్యలు ఇరుక్కునేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేదు అనుకుంటే గవర్నమెంట్ పరంగా ట్యాక్సెస్ కానీ, పెనాల్టీస్ కానీ, ఫైన్స్ కానీ, పనిష్మెంట్స్ కానీ ఇలాంటి సమస్యల్లో ఒక తెలియని కొత్త సమస్యలు ఇరుక్కునే అవకాశాలు మేషరాశి వాళ్ళకి కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్త. ఏవైనా తగాదాల్లో కానీ కలహాల్లో కానీ ఇరుక్కునే పరిస్థితి వస్తోంది అనుకుంటే ముందుగానే కాంప్రమైజ్ అయ్యి కాస్త సేఫ్ సైడ్గా ఉండడం చాలా మంచిది. తగిన ఇంటర్నల్ జాతకం చూసుకుని తగినటువంటివి చేసుకోవడం చాలా అవసరము. అయితే ఇక తా చూసుకుంటే కనుక మిథున రాశి మూడవది. ఎందుకనంటే మిథున రాశి వాళ్ళకి పదవ స్థానంలో పట్టబోతోంది. ఒకవేళ మిథున రాశి వాళ్ళకి ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహం చాలా బాగుంది అనుకోండి, ఈ పదవ స్థానంలో పట్టబోయే షష్టగ్రహ కూటమి వీళ్ళ యొక్క కెరీర్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది, గొప్ప హైప్స్ అనేవి చూస్తారు. ఒకవేళ ఇంటర్నల్ జాతకం కనుక బాగా లేదు, గ్రహ దోషాలు చాలా ఉన్నాయి, దశాంతర్దశలు ప్రస్తుతం చాలా బా వీక్గా ఉన్నాయి అనుకుంటే కనుక ఈ యొక్క దశమ స్థానంలో పట్టేటువంటి షష్టగ్రహ కూటమి వల్ల కెరీర్ అంతా కూడా డౌన్ఫాల్ అనేది చూస్తారు. సో బేస్డ్ ఆన్ ఇంటర్నల్ జాతకమే అది డిసైడ్ అవుతుంది, ఎయిదర్ హైఫాల్ లేకపోతే డౌన్ఫాల్ అనేది మిథున రాశి వాళ్ళకి కనబడుతోంది. ఇకపోతే కర్కాటక రాశి. ఎందుకు అని అంటే కర్కాటక రాశి వాళ్ళకి తొమ్మిదవ స్థానంలో పట్టబోతోంది. అంటే భాగ్యము, డబ్బు. వీళ్ళు ఏదైనా డబ్బు బయటకు ఇచ్చి ఇచ్చినట్లయితే తిరిగి రాకపోవడము, లేకపోతే ఏదైనా చీటీల్లో కానీ, లేకపోతే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ లాస్ అవ్వడం కానీ, భారీగా ఆస్తి లేదా ధన నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. ధన నష్టము అనేటువంటిది ఒక ఒక వర్డ్ అండి. మీ ఇంటర్నల్ జాతకంలో యోగం చాలా బాగుంటే ధన లాభం కూడా కలగచ్చు.
ఒక బ్లూ ప్రింట్ మాత్రమే అది. మీ ఇంటర్నల్ జాతకంలో దోషాలు ఉంటే ధన నష్టం కలుగుతుంది. దో యోగం ఉంటే ఖచ్చితంగా ధనయోగం పడుతుంది, ఆకస్మిక ధనయోగము. సో మేజర్ ఫోకస్ మీ జీవితం మీద డబ్బు మీదే షష్టగ్రహ కూటమి ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి. సో ఎలా ఉంటుంది, దాన్ని ఎలా మార్చుకోగలరు అనేది మీ ప్రయత్న బలం మీద, మీ ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఇకపోతే సింహరాశి వాళ్ళకి చూస్తే అష్టమ స్థానంలో పట్టబోతుంది. అష్టమ స్థానము అంటే సడన్ చేంజెస్ అండి. ఇంటర్నల్ జాతకంలో యోగం బాగుంది అనుకోండి, సడన్గా మీ లైఫ్ అంతా టర్న్ అయ్యి టర్నింగ్ పాయింట్ రావచ్చు. మీ జీవితం అంతా కూడా పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి మధుర క్షణాలు రావచ్చు. లేదు అనుకుంటే ప్రమాదాలు జరగచ్చు ఇంటర్నల్ జాతకంలో దోషం దోషం ఉంటే ఖచ్చితంగా. అష్టమస్య ప్రాణ సంకట. సో ఖచ్చితంగా దూర ప్రయాణాలని అవాయిడ్ చేయండి. ఏదైనా ప్రయాణాలు కానీ లేకపోతే ఆరోగ్య సమస్యలు తెచ్చిపెట్టేటువంటి ఏదైనా పనులు కానీ ఉంటే అవన్నీ అవాయిడ్ చేయండి. చాలా జాగ్రత్తగా ఈ మాసము వచ్చే మాసం కూడా చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇకపోతే వృశ్చిక రాశి, ఎందుకు అంటే వృశ్చిక రాశి సిక్స్త్ ప్రిఫరెన్స్ వీళ్ళకి పంచమ స్థానంలో పట్టబోతోంది. వృశ్చిక రాశి వాళ్ళకి మేజర్గా సంతానం మీద ఇబ్బంది ఉంటుంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, లవ్ లవ్ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బంది పడే వాళ్ళకి ఇంటర్నల్ జాతకం బట్టి అవి కలవచ్చు, కొంతమందికి విడిపోవచ్చు. Because దాని ఎఫెక్ట్ అంతా కూడా ఫిఫ్త్ హౌస్ మీద ఉంటుంది కాబట్టి సంతానం మీద, వాళ్ళ యొక్క బిహేవియర్ మీద, వాళ్ళ నడవడిక మీద, తర్వాత వాళ్ళకు వచ్చేటువంటి డబ్బు మీద, తరువాత వాళ్ళ లవ్ మీద ఆధారపడి ఉంటుంది. దాని మీదే ఫోకస్ అనేది ఎక్కువ ఉంటుంది. బేస్డ్ ఆన్ ఇంటర్నల్ జాతకం భయపడాల్సిన పని లేదు. ఇకపోతే ధనస్సు రాశి మనం తీసుకుంటే కనుక సెవెంత్ ప్రిఫరెన్స్ ధనస్సు రాశి వాళ్ళకి నాలుగవ స్థానంలో పడుతోంది. పెళ్ళైన తర్వాత కుటుంబం ఉంటుంది కదా, భార్య పిల్లలు, ఆ కుటుంబంలో విరోధాలు తగాదాలు రావచ్చు ఎప్పుడు ఇంటర్నల్ జాతకంలో కూడా బాగాలేకపోతే. బాగుంది అనుకోండి, నో డౌట్ నాలుగవ స్థానంలో షష్టగ్రహ కూటమి పడుతోంది. కుటుంబ సభ్యులు ఎప్పుడూ గొడవాడుకునే వాళ్ళు కూడా సడన్గా ఈ గ్రహ కూటమి వల్ల కలిసిపోవచ్చు. అంతటి అద్భుతమైన యోగం పడుతోంది. దీన్ని ఇది మీకు ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలియాలంటే మీ ఇంటర్నల్ జాతకం ఖచ్చితంగా చూసుకోవాలి, అది మాత్రం వాస్తవము. అయితే ఇక కుంభరాశి తీసుకుంటే సెకండ్ హౌస్లో సెకండ్ హౌస్లో పడుతోంది కాబట్టి ధనస్థానము, తర్వాత వాక్కు స్థానము, కుటుంబ స్థానము, విద్యా స్థానంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి పడుతోంది. మీకు యోగం బాగుంది అనుకోండి, మీరు చదువుకున్న విద్యకి తగినటువంటి ప్రతిఫలాన్ని, రిఫ్లెక్షన్ని జీవితంలో అద్భుతంగా చూస్తారు. మీరు మాట్లాడే మాట వల్ల విపరీతమైన డబ్బులు సంపాదిస్తారు. తర్వాత మీరు దాచుకున్న డబ్బులు ఇంకా రెట్టింపు అవుతాయి. అంటే అది ఏదో విధంగా ఆకస్మిక ధనలాభం అనేటువంటి చూస్తారు. లేకపోతే ఏదో విధంగా నూతన వాహన యోగము, వస్తు లాభము, ద్రవ్య లాభం లాంటివి చూస్తారు. ఒకవేళ అక్కడ దోషం కనుక ఉంటే ఖచ్చితంగా వీటి వల్ల డబ్బు నష్టపోవడము, ఏదో ఒక మాట తెలియకుండా మాట్లాడడం వల్ల తగాదాలు అవ్వడము, అవి ఎక్కడెక్కడికో దారి తీయడము, చదువుకున్న విద్య అంతా కూడా నాశనం అవ్వడము, సో ఇలాంటి ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. సో ఏది ఏది ఏమైనప్పటికీ కూడా ఇందాక మనం ఆల్రెడీ ఇంకొక వీడియోలో ఏ ఏ రాశుల వాళ్ళకి రాజయోగం పట్టబోతుందో కూడా మనం ఆల్రెడీ తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ రాశుల వాళ్ళైతే ప్రత్యేకంగా ఆ ఆ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా. సో అది ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అనేటువంటిది మీ ఇంటర్నల్ జాతకం బట్టి ఆధారపడి ఉంటుంది. మీరు మాత్రము ఖచ్చితంగా మీ ప్రయత్నపూర్వకంగా ఎలాంటి అగ్రెసివ్ పనులు చేయకుండా సేఫ్ సైడ్గా ఇప్పుడు నేను చెప్పిన రాశుల వాళ్ళు ఉండడం చాలా మంచిది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.